నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఒక అలజడి వాతావరణం నెలకొల్పింది. నిజంగా కూటమి పార్టీ చేసిన అలజడి వాతావరణం కనుక చూస్తే ప్రతి ఒక్కరూ కూటమి పార్టీ కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటారు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఒక సంచలనంగా మార్చింది రాష్ట్రం మొత్తం. ఒక పక్క వీళ్ళు ఇచ్చిన హామీలేమో పక్క వెళ్ళిపోయినాయి. ఈ లిక్కర్ స్కామ్ గురించి రాష్ట్రం మొత్తం ఒక చర్చనీయంగా కీలకంగా చెప్పుకున్నారు. అయితే లిక్కర్ స్కామ్ కేసు ఎంతవరకు ముందుకు వచ్చింది, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమంది బయట బెయిల్ మీద ఉన్నారు అనేది ఒకటి ఆలోచించుకుంటే అసలు లిక్కర్ స్కామ్ కేసు అనేది మొత్తం పేరుకు మాత్రం లిక్కర్ కేసు, కానీ పూర్తి వివరాలకు వెళ్తే ఈ లిక్కర్ కేసు ఒక తుస్సు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎవరైతే లిక్కర్ కేసులో ఉన్నారు, కీలకమైన పాత్ర వీళ్ళది అని చెప్పి కొంతమందిని అరెస్ట్ చేశారు. ఏది స్టార్టింగ్లో అధికారంలోకి వచ్చిన వెంటనే కొంతమందిని అరెస్ట్ చేస్తే వాళ్ళ కీలకమైన వాళ్ళకు ఒక ముగ్గురు బెయిల్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా బయట తిరుగుతున్నారు. మరి ముఖ్యంగా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అతన్ని జైలు వేశారు. రీసెంట్గా మిథున్ రెడ్డి గారిని వేశారు. అతి త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశం ఉంది. చెవిరెడ్డి గారి కంటే ముందే మిథున్ రెడ్డి గారు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి లిక్కర్ కేసు ఎంతవరకు ముందుకెళ్ళింది, ఎంతమందిని మీరు ఈ లిక్కర్ స్కామ్లో జోడించారు, ఎంతమందికి శిక్ష పడింది? ఒకరికన్నా శిక్ష పడిందా? ఏ ఒక్కటి లేదు. జైలు పోవడం, కోర్టు చుట్టూ తిరగడం, సిట్ అధికారుల ముందు విచారణ పోవడం, ఇదే జరుగుతుంది ఒక కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి. పోనీ ఒకరికన్నా మేము చట్టపరంగా శిక్ష చేసాం, ఇంతమంది ఈ కేసులో ఉన్నారు, ఇన్ని కోట్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఇగో ఆధారాలు అని చెప్పి ఒకరినన్నా చూపించారా? అది లేదు. వెంకటేష్ నాయుడు అరెస్ట్ చేశారు. వెంకటేష్ నాయుడు గారిని హైదరాబాద్లో ఒక ఇంట్లో, ఆయన ఇంట్లో ఆయన సినీ నిర్మాత గారి ఇంట్లో ఇన్ని కోట్లు కట్టలు కట్టలు దొరికినాయి ఫామ్ హౌస్లు అని చెప్పి అది చూపించారు. అతన్ని వదిలేశారు. ఈ వెంకటేష్ నాయుడిని కొన్ని రోజులు పట్టుకొని ఒక రెండు మూడు నెలలు ఈ కథను నడిపారు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు చర్చని అసలు ఎక్కడ కూడా ఆయన పేరు లేదు. వెంకటేష్ నాయుడు దగ్గర ఇది ఒక సెల్ఫీ వీడియో ఒకటి ఉంది డబ్బు కట్టలతోటి, అది ఎటుపోయిందో, తమన్నా గారితో ఫ్లైట్లో తిరుగుతున్నాడు వెంకటేష్ నాయుడు అని చెప్పి అదంతా అసలు ఏందో కూటమి ప్రభుత్వం చేయాలనుకుంది ఏంది, మీరు చేస్తుంది ఏంది? నాకైతే ఒకటి అనిపించిందండి, వీళ్ళ టార్గెట్ ఒకటి, చంద్రబాబు గారిని యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు. అలాంటప్పుడు వీళ్ళని మూడు నెలలు ఎందుకు పెట్టకూడదు? అంటే మూడు నెలలు వచ్చి తొంభై రోజులు, తొంభై రోజులు వీళ్ళని ఎందుకు జైల్లో పెట్టాలి, పెట్టకూడదు అన్నది వీళ్ళ టార్గెట్. కక్షకి పగ తీర్చుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఒకరినన్నా చూసామా, మిథున్ రెడ్డి గారు ధైర్యంగా ఉన్నాడు, చెవిరెడ్డి గారు ధైర్యంగా ఉన్నాడు. ఏ దేవుడు పటాల మీద ఒట్టేయమన్నా ఒట్టేస్తా, ఏ దేవుడి దగ్గర తీసుకెళ్ళి ప్రమాణం చేయమన్నా చేస్తా, నో ప్రాబ్లం, నాకు ముందే అలవాట్లేదు, ఆ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ వేడుకోవడం జరుగుతుంది. అన్యాయంగా అక్రమంగా ఈ కేసులు మమ్మల్ని ఇరికించి నాలుగు గోడల మధ్య మమ్మల్ని బంధించారు, మమ్మల్ని కాపాడిన దేవుడా అని చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నారు వీళ్ళందరూ.
మరి మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇంకెప్పుడు ఆలోచించి ఏ రోజు ఈ కేసుని ఇంకెన్ని రోజులు పూర్తి స్థాయిలో కొట్టేసిద్ది అనేది ఒకసారి వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ అనేది చిన్న విషయం కాదండి, ఇది రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మార్చారు మీరు. అలాంటి కేసుని ఈరోజు పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ నీరు గారుస్తున్నారు. అలాంటప్పుడు ఎందుకు ఈ అరెస్టులు, ఎందుకు ఈ వీళ్ళకి నోటీసులు పంపించడం, ఎందుకు నెల రెండు నెలలు జైల్లో పెట్టడం ఎందుకు? ఏమన్నా కనిపిస్తుంది మనకి ఇక్కడ చూస్తుంటే నాకైతే ఒకటే అనిపిస్తుంది, వీళ్ళ కక్ష తీర్చుకుంటున్నారు రాజకీయంగా, వీళ్ళని అణగదొక్కడానికి, వీళ్ళకి ప్రజల్లో మంచి పేరు రాకుండా చెడ్డ పేరు తీసుకురావడానికి కూటమి పార్టీ చేస్తున్న ఇవన్నీ చర్యలు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే లిక్కర్ స్కామ్లో తప్పు చేసిన వాళ్ళు భయపడతారు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు ఎవరు కూడా భయపడలేని పరిస్థితులు ఉన్నారు. బెయిల్ మీద నా చిన్న చిన్న నోటి మీద ఓటేయడానికి వాటికి బయటకు వచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఏ ఒక్కరిలో కూడా మాకు ఒక భయం అనేది ఉంది, మేము తప్పు చేసాం, ఇన్ని కోట్లు స్కామ్ జరిగింది, మేము కీలకంగా ఒక నిందితుడిగా లొంగిపోయాం అని చెప్పి ఒక్కరి దగ్గర కూడా భయం అనేది కనిపించలేదు వాళ్ళ ఫేస్ రీడింగ్లు చూస్తుంటే. ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైలు, అసలు వాస్తవం చెప్పాలంటే రాజమండ్రి సెంట్రల్ జైలు చంద్రబాబు గారు కట్టారు. ఆయన అధిక ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగి ఈ బిల్డింగ్ కట్టారని నాకు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు తెలిసింది. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు గారి వల్ల రాజమండ్రి బాగా ఫేమస్ అయిపోయింది. ఆ సెంట్రల్ జైలు దగ్గర బాగా హడావిడి జరిగిపోయింది. ఆ తర్వాత వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ ఆ రాజమండ్రి జైలుకు తరలించడం, ఒక కీలకమైన నాయకుని ఎమ్మెల్యేలో ఎంపీని ఆ జైల్లో పెడితే వైసీపీ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో కేడర్ మొత్తం ఆడ చేరుకుంటుంది. ఇది ఎట్లా రాజమండ్రిని పూర్తిగా వీళ్ళే కొద్దిగా అభివృద్ధి డెవలప్ చేసి ఆ రాజమండ్రిని బాగా ఫేమస్ చేశారు. అవి ఫేమస్ అవుతుంది కానీ ఈ లెక్కర కేసు అనేది అటు ముందుకు పోవట్లా, ఇటు వెనక్కి రావట్లా, మధ్యలోనే ఆగిపోయింది. ప్రజల మట్టికి ఒకటే వార్త, ఆ వైసీపీలో మన అధికారంలో ఉన్న రోజులు పూర్తి స్థాయిలో లెక్కర స్కామ్ చేశారు, అంత డబ్బు దోచుకున్నారు, ఇన్ని కోట్లు దోచేసుకున్నారు, ఆ డబ్బు పెట్టి మన ఓట్లకు ఉపయోగించారు ఎలక్షన్ అప్పుడు, అవి మీకు తెలుసా అని చెప్పి ప్రజలు ఇవే ఆరోపణలు ఉన్నాయి. కానీ ఒక్కదెక్కడైనా ఏదైనా ఒక విషయంలో ఒక నిరూపణ నిరూపిస్తున్నారంటే ఏదీ లేదు, అన్నీ ఒట్టొట్టి ఆరోపణలు. ఈ కేసులో కూటమి పార్టీ సాధించింది ఏం లేదండి. పేరుకి మాత్రమే లిక్కర్ స్కామ్లో మేము వాళ్ళని అరెస్ట్ చేసాం, వీళ్ళని అరెస్ట్ చేసాం, చట్టపరంగా వాళ్ళందరూ శిక్ష పడుతుంది అని మీరు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఈ కేసు పూర్తిగా ప్రజల్లోకి మళ్ళీ వచ్చి నిజంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడుతుంది, వీళ్ళు తప్పు చేశారు అని చెప్పి ప్రజల నోట్ల నుంచి చెప్పించలేకపోతున్నారు. ఎందుకంటే కూటమి పార్టీ ఇప్పుడు కాదు, అసలు టీడీపీ ఎప్పుడైనా సరే అధికారంలోకి వచ్చినప్పుడైనా సరే ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి చాలా కష్టపడిద్ది. ఆ సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, లేదంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరైనా కానీ వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్ల ద్వారా అవ్వచ్చు, ఒక అబద్ధాన్ని కేవలం నిజం చేయడానికి వీళ్ళు చాలా కష్టపడతారు. కానీ పూర్తిగా రాష్ట్రంలో ప్రజలు మొత్తం తెలుసుకునేకి అది ఒక అబద్ధమే. కానీ వీళ్ళు అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి వీళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు చూసుకోండి, ఏ విషయంలో సరే ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి కూటమి పార్టీ ఎన్ని కష్టాలు పడుతుందో. అటు సంక్షేమ పథకం గురించి, సంక్షేమ పథకాల గురించి అవ్వచ్చు, వీళ్ళు ఇచ్చిన అభివృద్ధి గురించి అవ్వచ్చు, ఆ పక్క రాజధాని గురించి అవ్వచ్చు, ఏదైనా సరే ప్రైవేటీకరణ స్టీల్ ప్లాంట్లు అవ్వచ్చు, ఏ మెడికల్ కాలేజీలు అవ్వచ్చు, ఏ విషయాలైనా సరే చూసుకోండి, పూర్తి స్థాయిలో అబద్ధాన్ని అబద్ధాన్ని నిజం చేయలేక ఎన్నో కష్టాలు. ఇలా అబద్ధాలతోటే మన రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో వెనకబడిపోయింది. ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు, ఎక్కడ కట్టిన బిల్డింగులు అక్కడే, ఎక్కడున్న అధికారులు అక్కడే. ఏందో మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి ఒక మంచి రోజులు ఎప్పుడు తీసుకొస్తారో వీళ్ళే తెలుసుకోవాలి. ఎంతోమంది కూటమి పార్టీ మీద ఆశలు పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి సీఎం కుర్చీలో కూర్చోబెడితే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులన్నీ ఎటో వెళ్ళిపోయినాయి. వీళ్ళు పెట్టుకున్న ఆశలు మొత్తం పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ నిరాశగా మిగిలిపోయినాయి. దయచేసి చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ప్రజలకి మంచి రోజులు తీసుకొచ్చి మంచి పరిపాలన అందించాలని చెప్పి చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.